మన ధార్మికమైనటువంటి మార్గములో ఏది అడ్డు వచ్చినా దాన్ని లెక్క వేయవద్దు, పెరికి పారవేయి అంటాడు. చూడండి ఎంత గంభీరంగా ఉంటుంది వేదాంతం. ఈ ధార్మికమైన మార్గంలో ఒకవేళ నీ కన్నును అడ్డు వచ్చినా దాన్ని పెరికి పారేయి అంటాడు, నీ చేతులు అడ్డు వచ్చినా నరికి వేయి అంటాడు. దానికి ఒక చిన్న దృష్టాంతం చూడండి. హిమాలయ పర్వతాల్లో ఒక మహానుభావుడు, అద్వితీయ తపశ్శక్తి సంపన్నుడు, యోగాన్ని సాగిస్తుండేవాడు. ఎప్పుడూ ఆకలైనప్పుడు క్రిందకు దిగి ఆ పల్లె ప్రాంతాల్లో వచ్చి ఇంటింటికి పోయి భిక్ష వెత్తుకొని భుజించేవాడు. ఒకరోజు ఒక ఇంటి ముందు వచ్చాడు. ఒక సుందరమైనటువంటి స్త్రీ ఈ స్వాముల వారిని పిలిచింది. స్వామి, మా ఇంటికి భిక్ష తీసుకునేదానికి రండి. చాలా సంతోషం తల్లి, చాలా సంతోషం. వచ్చాడు, భిక్ష తీసుకున్నాడు. ఇక సరే, రెండవ రోజు మరలా పిలిచింది, మూడవ రోజు మరలా పిలిచింది. ప్రతిరోజు పిలుస్తోంది. స్వాముల వాళ్లకు పంచభక్ష పరమాన్నాలని ఇస్తోంది. వేడిగా ఉన్నటువంటి భోజనం పంచభక్ష పరమాన్నాలు ఇస్తోంది. చాలా సంతోషంగా తీసుకుంటున్నాడు. అయితే ఆ మహానుభావుడు, ఆ త్యాగజీవి ఆ అన్నాన్ని అదే రీతిగా భుజించడం లేదు. ఆ గంగా నీళ్లతో దాన్ని కడిగేస్తున్నాడు. దాని రుచి అంతా నాశనం చేసి తీసివేసి ఆ మిగిలినటువంటి సారము లేనటువంటి అన్నాన్ని మాత్రం భుజిస్తున్నాడు. మనమున్నాం, ఉప్పు తక్కువైతే మొత్తుకుంటాం, పులుసు తక్కువైతే మొత్తుకుంటాం, ఎక్కువైతే మొత్తుకుంటాం. మేము మొత్తుకునే దండి ఉన్నాయి. అయితే ఆ మహాత్ములు చూడండి, అంత రుచికరమైనటువంటి పదార్థం ఇచ్చినప్పటికీ దాన్ని నీటితో కడిగి వేసి సారము లేని భోజనం, అది సారము లేని ఆహారాన్ని భుజిస్తున్నాం. త్యాగజీవులు వాళ్ళు. చాలా సంతోషంగా ఆమె పిలవడం, స్వామి రావడం, తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఒకరోజు భిక్షం తీసుకునే సమయంలో ఆ ఆమె అంది, స్వామి, మీ కన్నులు చాలా ఆకర్షణవంతంగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి ఉన్నాయి స్వామి మీ కన్నులు. దిగ్భ్రమ చెందాడు ఆ సన్యాసి. మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. రాత్రంతా ఆలోచన చేశాడు. ఎందుకు ఈ రీతిగా ఆమె ప్రశ్నించింది, ఎందుకు ఈ రీతిగా అడిగింది, నా కన్నులపై కన్ను పడింది ఆమె కన్ను. ఈ రీతి ఆ రాత్రంతా ఆలోచన చేసి చేసి నిరాశ నిస్పృహలతో ఉదయం లేచి పెద్ద సూదులను రెండు తీసుకుని బాగా అగ్గిలో కాల్చాడు. రెండు కన్నులను తీసుకున్నాడు.
ఒక బట్టలో చుట్టుకుని తడుముకుంటూ ఆ వాళ్ళ ప్రాంతంలో ఆమె ఇంటి అడ్రస్ అడుక్కుంటూ వచ్చినాడు. ఇంటి ముందు తల వంచుకుని నిలబడినాడు. అంతలో లోపల నుంచి ఆమె వచ్చింది. అయ్యో స్వామి, ప్రతిరోజు నేను పిలిచేంత వరకు రాకుండా ఉంటుంటే ఈ రోజు మీరే వచ్చి నిలబడినారు, చాలా సంతోషం అని చెప్పి భిక్షా పాత్రను పెట్టాడు. దాంట్లో భిక్ష వేసింది. తల దించుకుని ఉన్నాడు, తల ఎత్తలేదు. స్వామి తల ఎత్తటి స్వామి, మీ సుందరమైనటువంటి ఆ కన్నులను చూసేదానికి నేను చాలా కాచుకుని ఉన్నాను అంటే చేతితో, తల్లి తీసుకో, నీకు నా కన్నులపై ఇష్టముంది, మోజుపడింది, ఈ కన్నులను తీసుకో. అయితే తల్లి నమస్కారం చేసి చెప్తున్నాను, నా ధర్మ మార్గంలో నా సత్య మార్గంలో అడ్డు రావద్దు. నేను నా లక్ష్యాన్ని, జీవిత పారమార్థాన్ని పొందేదానికి ఆహార నిశలు నా బంధు బాంధవులను విడిచిపెట్టి సమస్తాన్ని త్యాగం చేసి అహంకార మమకారాల్ని రూపుమాపి ఈ అరణ్య ప్రాంతాల్లో ఒంటరిగా జీవిస్తున్నాను. అటువంటి నన్ను మరలా బంధంలో దింపకు తల్లి, తీసుకో ఈ కన్నులు ఇచ్చి వెళ్ళిపోయాడు. అందుకే ఆయనకు మోక్షం లభ్యమైంది. త్యాగే నైకే అమృతత్వం మానసు. ఈ త్యాగాన్ని చేసేదానికి సిద్ధపడాలి. ధర్మ మార్గములో కన్నులు అడ్డు వస్తే ఆ రోజు జీసస్ క్రీస్తు అన్నాడు, పెరికి పారివే. మన భారతీయుడు, మన హైందవ సన్యాసి దాన్ని అమలులో తెచ్చి చూపించాడు. త్యాగజీవులు కాబట్టి వాళ్ళు చరితార్థులైపోయారు. అయితే మనము లొంగిపోతున్నాం.